శ్రీమతే రామానుజాయ నమః. పక్షులు తాము నివసించే చెట్టును చేరినట్లుగా అందరూ ఆ భగవంతుడిని ఆశ్రయిస్తారు. ప్రశ్నోపనిషత్తులోనిది. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజుల వారి సందేహాలకు వరదరాజ పెరుమాళ్ళు పంపిన సమాధానములను ఏ పేరుతో పిలుస్తారు? గృహస్థునిగా ఉన్న రామానుజులు తన అంతరాలలో పెరు సాగుతున్న ఆధ్యాత్మిక సంక్షోభాన్ని శాంతపరచగల సద్గురువు లభించనున్నాడనే కొండంత ఆశతో రామానుజులు శ్రీరంగానికి వెళ్ళారు. తీరా అక్కడకు వెళ్ళేసరికి యామునాచార్యుల అంతిమయాత్ర రామానుజులకు తీవ్ర ఆశాభంగాన్ని కలిగించింది. నిరాశ నిస్పృహలతో ఆయన శ్రీరంగం నుండి కంచికి తిరిగి వచ్చారు. క్రీస్తుశకము ఒక వెయ్యి నలభై రెండులో ఈ సంఘటన జరిగే నాటికి రామానుజుల వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. దివ్యానుభవం దిశగా తనను నడిపించగల గురువు కోసం సాగిన అన్వేషణ అర్ధాంతరంగా ముగిసి తన కథ తిరిగి కంచికి చేరటం రామానుజులకు అంతులేని ఆవేదన మిగిల్చింది. యథాప్రకారంగా గుడికి రెండు మైళ్ళ దూరంలో ఉన్న బావి శాలకిణరు నుండి నీటిని తీసుకుని వరదరాజస్వామికి తీర్థ కైంకర్యం చేస్తూ సేవలందించే కార్యాన్ని రామానుజులు కొనసాగించారు. వరదరాజస్వామి సన్నిధిలో కాంచీపూర్ణుడితో సత్సంగం రామానుజుల అంతులేని ఆధ్యాత్మిక దాహానికి తాత్కాలిక ఉపశమన అమాన్నిచ్చేది. రామానుజులు తరచూ యామునాచార్యుల వారి స్తోత్ర రత్న జ్ఞాపకాలను కాంచీపూర్ణునితో ప్రస్తావించేవారు. మాటల కందని ఆ అఘ ఘనమైన ఘనదైవం యొక్క గుణ గణాన్ని కీర్తించటంలో వేదాలు బ్రహ్మరుద్రాదులు అలసిపోయి తమ అసమర్థతను చాటుకున్నారు. నిరంతరం సంసార సాగరంలో మునకలు వేసే నాలాంటి పాపికి, ఆత్మజ్ఞానహీనుడికి, ధర్మభ్రష్టునికి సర్వేశ్వరుని దయను పొందే మార్గమేమిటి అంటూ ఆలోచించారు. సర్వవ్యాపి అయిన ఆ శ్రీమన్నారాయణుడు దయాసముద్రుడని శృతి స్మృతి పురాణేతిహాసాలు మహాభక్తులు కీర్తిస్తున్నారు. ఆర్తుల పాలిట కల్పవృక్షమైన ఆ శ్రీయప్పతికి నా హృదయపు వేడుకోలు ఎందుకు వినపడటం లేదు?
నా జిజ్ఞాసలో ఏమి దోషమున్నదో ఎరుకపరిచేవాడెవ్వడు? దానిని సవరించి నా తాపాలను తీర్చి తరింపచేసే దైవం దిక్కుకు దారి చూపేవాడెవ్వడు అంటూ ఆ మహానుభావులే తపన చెందితే ఇక నాలాంటి వానికి గతి ఏమిటి? అందుకే ఆలస్యం చేయక తనకు గురువై పరమ పదానికి దారి చూపమని కాంచీపూర్ణుడిని రామానుజులు పలుమార్లు ప్రాధేయపడేవారు. అన్నింటికీ ఆ ముకుందుడే తనకు దిక్కు అని వరదుని పాదాలపై భారం వేసి కాంచీపూర్ణుడు తన దీనత్వాన్ని స్పష్టం చేసేవాడు. రామానుజులకు కాంచీపూర్ణుడికి మధ్య ఇలాంటి చర్చలతో మరో మూడేళ్లు కాలం గడిచిపోయింది. రామానుజుల యొక్క ఇరవై ఎనిమిదవ ఏట క్రీస్తు శకము ఒక వెయ్యి నలభై ఐదులో వారి తల్లి కాంతిమతి తన దేహయాత్రను ముగించింది. రామానుజులకు తంజమాంబకు ఉన్న మధ్య ఉన్న అభిప్రాయ వైవిధ్యాన్ని, భావోద్వేగ వైవిధ్యాలను ఉపశమింపజేసే పెద్ద దిక్కు మరి లేదు. తంజమాంబ యొక్క ఆలోచనలు సమంజసమైనవే. రామానుజుల ఆలోచనలు కూడా సమంజసమైనవే. రామానుజుల తాత్విక హృదయపు లోతులను పెద్ద పండితుడనుకునే యాదవ ప్రకాశులే దర్శించలేకపోయారు. సామాన్య గృహిణి అయిన తంజమాంబ ఏమర్థం చేసుకోగలుగుతుంది? వంశాచారాలు, వైదిక సహవాసాలు వదిలితే పరువు ప్రతిష్ట పోతాయి కదా. సమాజంలో తలెత్తుకు తిరిగేదెలా? ఇలాంటి స్థితిని ఎలా సహించాలి అనేది ఆమె ఆవేదన. ఈ ధోరణి ఆమెలో భర్త జీవన శైలిపై అసంతృప్తి పెరగటానికి కారణమైంది. ఆకలిగొన్న ఆర్తుణ్ణి చూసి పిడికెడు అన్నం పెట్టమని ఇంటికి పంపితే ఆరాధన కాకుండా ఇంటి పెద్ద తినకుండా పెట్టదగదని చెప్పి ఖాళీ కడుపుతో ఆ ఆర్తుణ్ణి వెనక్కి పంపేసింది. అటువంటిది ఆ ఇల్లాలు. బ్రహ్మసూత్రాలకు విశిష్టాద్వైత వ్యాఖ్యానం, తిరువాయిమొజి విశేష ప్రాచుర్యం, వ్యాస పరాశర వార్ల పేర్లను పెట్టి వారి రుణం తీర్చుకోవటం క్రిందటి ప్రశ్నకు సమాధానంగా విన్నాం. భగవద్రామానుజులు వారి సందేహాలకు వరదరాజ పెరుమాళ్ళు పంపిన సమాధానాలను వార్తా షట్కం అనే పేరుతో పిలుస్తారు.
మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.